అన్నకే అన్నకే నేను అటు స్ట్రైట్కి వెళ్తా. హరే హరే మీరాబాయ్, ఆ శాల్వాలు తీసుకోపోయి.
చౌకిచర్ల అధ్యక్షుడు వచ్చి ఈదూరు సురేష్. ఓకే. ప్రధాన కార్యదర్శి మిట్టా అంకయ్య. ఓకే. దంపూరు అధ్యక్షుడు వచ్చి ముప్పరాజు యశ్వంత్ నాయుడు. ప్రధాన కార్యదర్శి భీమిశెట్టి గోవర్ధన్. వావిళ్ళ అధ్యక్షుడు వచ్చి చొక్కాల వెంకయ్య. ప్రధాన కార్యదర్శి గిద్దలూరు వెంకటేశ్వర్లు. విడవలూరు అధ్యక్షుడు వచ్చి అనపల్లి ధనయ్య. ప్రధాన కార్యదర్శి పందిళ్ల శివకుమార్. ముదువర్తి అధ్యక్షుడు వచ్చి గుమ్మడి లక్ష్మీనారాయణ. ప్రధాన కార్యదర్శి పేడూరు శ్రీనివాసులు. రాలేదా? అన్నారెడ్డిపాలెం అధ్యక్షుడు మారుబోయిన రాధాకృష్ణయ్య. వచ్చారా? Okay okay. ప్రధాన కార్యదర్శి కాగోళ్ళు మధుసూదన్. అలగానిపాడు అధ్యక్షుడు వచ్చి చింతగింజల కృష్ణ. ప్రధాన కార్యదర్శి వంగర సురేష్. దిన్నె అధ్యక్షుడు వచ్చి కుడిమెల్ల వెంకట కృష్ణయ్య. యజ్జగిరి వస్తున్నాడా? యజ్జగిరి ప్రసాద్. దండిగుంట అధ్యక్షుడు వచ్చి కుడుముల వెంకటస్వామి.
ప్రధాన కార్యదర్శి కోవూరు రమణయ్య. వరిణి అధ్యక్షుడు వచ్చి టి మాధవరావు. ప్రధాన కార్యదర్శి కాటం నవీన్. రామతీర్థం అధ్యక్షుడు వచ్చి వాటారు సీనయ్య. వస్తున్నాడా? మీరేనా? వచ్చారా? బండారు శివశంకర్. ప్రధాన కార్యదర్శి సున్నపు పాపారావు. చేసి పార్టీ బలోపేతం చేసి ఈ మండలంలో తెలుగుదేశానికి తిరుగులేని శక్తిగా మీరు తయారు కావాలనేదే ముఖ్య ఉద్దేశము, ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఉంది. అంతేకాదు, మన నారా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే టెక్నాలజీ కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ ఈ మూడిటి మీదే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఈరోజు టెక్నాలజీతోనే ముందుకు పోతుంది. టెక్నాలజీ ఉంటే అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి జరిగితే మనకు డబ్బు వస్తుంది, డబ్బు వస్తే మనం ఏదైనా చేయగలం, సంక్షేమం చేయగలం. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం, మనం చాలా తక్కువ, ఆయనకి నిద్ర లేకుండా నిరంతరం కష్టపడుతున్నారు. అదేవిధంగా లోకేష్ గారు కానివ్వండి, యువతకి ఉద్యోగాలు ఇవ్వడానికి కోసం ఎన్నెన్ని కంపెనీలు తీసుకుని రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువంటి నాయకులు మనకు దొరకడం చాలా గొప్ప విషయం. కనుక మనం ఈ పార్టీని బలోపేతం చేసి ఈ మండలంలో పటిష్టంగా ఏర్పాటు చేయవలసిన ధ్యేయంగానే ఈ కార్యక్రమము. కనుక మీ అందరి సహకారంతో ఇది విజయవంతం అవుతుందని చెప్పి ఆశిస్తున్నాను.